ముందుగా.
శ్రమజీవుల పిల్లలు ఇక్కడ ఇన్ని సంవత్సరాలుగా ఎంతో ప్రతిభ కలిగిన పిల్లలు వస్తున్నప్పటికీ వాళ్ళకి హాస్టల్ వసతి అనేది చాలా బహుదూరం అయిపోయింది. ఈ హాస్టల్ వసతి లేకపోవడం వల్ల చాలామంది పిల్లలు ఇక్కడ చేరాలన్నా కానీ పక్క ఊళ్ళో నుంచి రావాలన్నా కానీ కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. గౌరవ కలెక్టర్ గారు ఈ ఒక్క సమస్యని పరిష్కరిస్తారని చెప్పేసి చాలా వినయంతో ప్రార్థిస్తున్నాను.
సంవత్సరం మన పాఠశాలను పిఎం శ్రీ ఉన్నత పాఠశాలగా ప్రకటించింది. పంపిస్తున్నాను. పాఠశాలలో మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం అందుబాటులో ఉంది. గత రెండు సంవత్సరాలుగా విద్యార్థుల హాజరు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనభై రెండు శాతము హాజరుంది. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనభై నాలుగు శాతము హాజరుంది. ఈ సంవత్సరం ఎప్పుడు ఇప్పటి వరకు జరిగినటువంటి వర్కింగ్ డేస్ని బట్టి ఎనభై ఆరు శాతము విద్యార్థులు హాజరయ్యారు. పాఠశాలలో మూడు వందల ఎనభై ఆరు మంది పిల్లలు చదువుతున్నారు. అందులో బాయ్స్ రెండు వందల ఇరవై మంది, గర్ల్స్ నూట అరవై ఆరు మంది. వీరిలో చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ ఇద్దరు బాయ్స్, నలుగురు గర్ల్స్ ఉన్నారు. గత సంవత్సరం పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో తొంభై శాతం తొంభై నాలుగు శాతము ఆ ఫలితాలు సాధించడం జరిగింది. ఇందులో ఇంగ్లీష్లో హండ్రెడ్ పర్సెంట్, తెలుగులో హండ్రెడ్ పర్సెంట్, మ్యాథ్స్లో నైంటీ ఎయిట్ పర్సెంట్, సైన్స్లో నైంటీ ఫైవ్ పర్సెంట్, సోషల్లో హండ్రెడ్ పర్సెంట్, హిందీలో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించడం జరిగింది. బో బోధించే విధానం ఎక్కువగా అడాప్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది పెద్ద ముందడుగు. మిగతా పాఠశాలకి మనకు ఆ డిఫరెన్స్ ఇదే ఎక్కువగా ఉంటుంది.
వ్యాప్తంగా మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ అన్ని ప్రభుత్వ బళ్ళల్లో జరుపుకుంటున్నాం. అది కూడా అన్ని స్కూల్స్లో. ఎక్కడైనా ఏదైనా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ లేదంటే హెచ్ఎం ఎక్కడైనా చొరవ తీసుకొని కొంతమంది తల్లిదండ్రులను పిలిచుంటారేమో కానీ ఇలా ఒక ప్రభుత్వ కార్యక్రమంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ బళ్ళల్లో ఇంత పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమంటే తల్లిదండ్రుల యొక్క భాగస్వామ్యం పిల్లల చదువులో కానీ ఎదుగుదలలో కానీ చాలా ముఖ్యం. అసలు వాళ్ళు స్కూల్కి వస్తున్నారా లేదా, స్కూల్లో చదువుతున్నారా లేదా, ఏ సబ్జెక్ట్లో ఎలా చదువుతున్నారు, ఆడుకుంటున్నారా లేదా, లేదంటే భోజనం ఎలా ఉంది, సరిగా తింటున్నారా లేదా, చదువుతో పాటు మిగతా కార్యక్రమాలు అంటే ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అంట, అంటే డాన్సింగ్ కానీ, సింగింగ్ కానీ, లేదంటే క్విజ్లో కానీ, లేదంటే ఎలక్యూషన్ కానీ, డ్రాయింగ్, ఎనీథింగ్, ఎస్సే రైటింగ్, ఇట్లాంటి ఏదైనా అంటే చదువుతో పాటు మిగతావి అసలు ఇలాంటి వాటిలో ఏదన్నా ఆ విద్యార్థి కానీ ఏదన్నా చేస్తున్నారా లేదా, ఇట్లా ఒక చాలా విషయాలు పిల్లలకు సంబంధించి తల్లిదండ్రులు తెలుసుకోవాలి. తెలుసుకొని అసలు ఆ అబ్బాయి, ఆ విద్యార్థి మిగతా వాళ్ళతో ఎలా ఉంటున్నాడు, ఏదన్నా సమస్యలు ఉన్నాయా, ఎవరితో మాట్లాడలేదా, తనలో తను ఏమన్నా ఇబ్బంది పడుతున్నాడా. ఎందుకంటే చాలా వరకు పిల్లలు అన్ని తల్లిదండ్రులకు చెప్పే పరిస్థితి లేదు. ఎక్కువ టీచర్లకు చెప్పుకుంటారు, లేదా తోటి విద్యార్థులు వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పుకుంటా ఉంటారు. కనుక తల్లిదండ్రులు కూడా ఎప్పటికప్పుడు కేవలం ఇంటి దగ్గర ఎట్లా చదువుకుంటున్నావు, చదువుకో, ట్యూషన్ పంపించు ఇట్లాంటివి కాకుండా అసలు స్కూల్ వాతావరణంలో ఎట్లా ఉన్నాడని తెలుసుకోవడం చాలా ముఖ్య ఉద్దేశం. అప్పుడే వాళ్ళు కూడా బేరీజ్ వేసుకుంటారు, ఏదన్నా తప్పు జరుగుతుందా, ఏదన్నా తేడాగా ఉందా అనేది. మీరు ఏది అన్ని దాస్తే మనకే ఇబ్బంది, పిల్లవాడికే ఇబ్బంది. అంత ఓపెన్గా టీచర్లు కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పాలి తల్లిదండ్రులకి, ఏం పర్లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. ఎక్కడ కూడా ఏ నామోషి లేదు, ఎటువంటిది లేదు. రెండు రకాల కార్డులు, ఒకటి వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి చిన్న కార్డు, ఇందులో ప్రతి ఒక్క విద్యార్థిది వాళ్ళది ఎట్లా ఉంది ఆరోగ్యం, ఏంటి, ఏమన్నా బాగాలేదా, డాక్టర్కి చూపించాలా, అట్లాంటి పరిస్థితి ఉందా, హైట్ ఎంత ఉంది, వెయిట్ ఎంత ఉంది, క్రమంగా బరువు పెరుగుతున్నారా తగ్గుతున్నారా, ఏమన్నా పోషకాహార లోపం ఉందా, ఇట్లా అన్ని రకాలు కూడా ఇంకా చూస్తే కూడా ఏమేమి చేయాలి, చేతులు కడుక్కోవాలి, గోర్లు కట్ చేసుకోవాలి, బ్రష్ బాగా చేయాలి, స్నానం చేయాలి, ఇట్లా అన్ని బొమ్మలు తీసి ఇచ్చారు. చాలా బాగుంది. ఇది ప్రాపర్గా ఫిల్ చేయించాలి. అదేవిధంగా ఇది వచ్చేసరికి మనకి వాళ్ళ స్టడీస్ ఎలా ఉన్నాయి, ఏమన్నా ఆటలు ఆడుతున్నారా లేదా, ఇట్లా అన్ని రకాలది ఈ కార్డు. జాగ్రత్తగా ఈ తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా ఎప్పటికప్పుడు మీ పిల్లల దగ్గర చూడాలి. ఇంకా పెద్ద ఎత్తున మీరందరూ పాల్గొనాలి. పాల్గొని పోయినసారికి ఈసారికి ఏంటి తేడా, కొంచెం ఇంప్రూవ్ అయిందా తగ్గిందా అనేది కూడా చూసుకోవాలి.
మీరు అటు రావద్దండి మేడం.
ఇంకో కార్డు ఉందా?
భవిష్య.